Hello friends, Vijay న్యూస్కి స్వాగతం. నా పేరు మాధవి. మన దేశానికి చెందిన Shubhanshu shukla ఇటీవల అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. అక్కడ ఆయన రైతు అవతారం ఎత్తారు. అంతేకాదు, అక్కడ కొన్ని పంటలు కూడా పండిస్తున్నారు. శుక్లా అక్కడ మెంతులు, పెసర పంటలపై ప్రస్తుతం పరిశోధనలు చేస్తున్నారు. శూన్య గురుత్వాకర్షణ వాతావరణంలో మొక్కలు ఏ విధంగా పెరుగుతాయి, వాటిలో ఎటువంటి జన్యు మార్పులు వస్తాయి అనే అంశంపై పరిశోధనలు చేస్తున్నారు. కేరళలోని ధార్వాడ్ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్రవేత్తలు ఈ పరిశోధనలలో శుక్లాకు సహకరిస్తున్నారు. అలాగే కేరళలో బాగా ప్రసిద్ధి చెందిన జ్యోతి మరియు ఉమా అనే వరి పంట రకాలపై కూడా పరిశోధన చేస్తున్నారు. కేవలం ఇరవై గ్రాముల వరి విత్తనాలను మాత్రమే తీసుకువెళ్లారు. అలాగే వెల్లాయని వ్యవసాయ కళాశాల నుండి వెల్లాయని విజయ్ అనే టమాటా పంట విత్తనాలను కూడా తీసుకువెళ్లారు. త్రిశూర్ వ్యవసాయ కళాశాల నుండి సూర్య అనే వంగ పంట రకాన్ని, కాయంకులం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రం నుండి తిలతార అనే నువ్వులు పంట విత్తనాలను కూడా అంతరిక్షంలోనికి తీసుకువెళ్లారు. ప్రస్తుతం ఆయా పంటలన్నింటిపై నిర్విరామంగా పరిశోధనలు చేస్తున్నారు. ఈ విత్తనాలను శూన్య గురుత్వాకర్షణకు గురిచేసి వాటిని తిరిగి భూమిపైకి తీసుకువచ్చి పరీక్షిస్తారు. జన్యుపరమైన మార్పులు ఏవైనా వస్తాయా అని పరిశోధనలు చేస్తారు. యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్న Shubhanshu shukla వ్యవసాయ రంగానికి చెందిన అనేక పరిశోధనలు చేస్తున్నారు. భారత్ ఇటువంటి పరిశోధనలు చేయడం ఇదే మొదటిసారి. చైనా తర్వాత ఇటువంటి పరిశోధనలు చేస్తున్న దేశం మన దేశమే కావడం విశేషం. అంతరిక్షంలో చేయబడుతున్న ఈ వ్యవసాయ పరిశోధనలు పూర్తి స్థాయిలో విజయవంతం కావాలని ఆశిద్దాం. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి vijay news telugu.